ఉద్ధరిస్తామని, వాళ్ళకి వెన్నంటూ ఉంటామని ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ మోసపూరితమైన మాటలు చెప్పి వారి యొక్క ఓట్లతో ఈరోజు రాజ్యాధికారంలోకి రావడం, వాళ్ళు ఈరోజు మో పేదల్ని, దళితుల్ని మోసం చేసుకుంటూ పరిపాలన సాగిస్తున్నారు. నిన్న రెండు వేల ఇరవై ఒకటి మున్సిపల్ పుత్తూరు మున్సిపల్ ఎలక్షన్లలో భువనేశ్వర్ అనే మహిళ దగ్గర ఒక పదవి చైర్మన్ పోస్ట్ ఇప్పిస్తానని చెప్పని డెబ్బై లక్షలు డిమాండ్ చేసి నలభై లక్షల రూపాయలు డబ్బు తీసుకున్నారని చెప్పని ఆమె ఈరోజు మీడియా ముందు వచ్చి చెప్పుకుంటా ఉన్నారు. అదే కాకుండా ఈ యొక్క ఎమ్మెల్యేగా ఉన్న తర్వాత చుట్టుపక్కల ఉన్న భూములన్నీ కూడా ఏ రకంగా మనము వాటినన్నింటినీ కూడా అధికారుల దగ్గర నుంచి మనం ఎట రాబట్టుకోవాలి, ఈ పేదల దగ్గర నుంచి ఎలా ఎలా కొల్లగొట్టాలని చెప్పని మంత్రి అయిన తర్వాత రోజా గారు ఈ యొక్క వడమాలపేట దగ్గర నుంచి పాదిరేడు అరణ్యం అని చెప్పని ఒక ఊరుంది. అక్కడ ఉన్న దళిత రైతులు, గిరిజన రైతుల దగ్గర నుంచి సుమారు నాలుగు వందల ముప్పై రెండు ఎకరాలు వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. అది కూడా భూ పరిహార నష్టం కింద పంతొమ్మిది లక్షల రూపాయలు డబ్బులు కట్టిస్తానని చెప్పని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి ఇరవై ఐదు ఇరవై ఐదు పర్సెంట్ ముక్కుపిండి డబ్బులు వసూలు చేసిన ఘనత ఈ యొక్క రోజమ్మకు ఉందని చెప్పని కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఈ డబ్బులు వసూలు చేయడం కాకుండా ఈ భూమిని తీసుకెళ్ళి తిరుమల తిరుపతి దేవస్థానానికి కూడా ఇరవై ఐదు లక్షల నుండి ముప్పై లక్షల రూపాయల వరకు కూడా కట్టబెట్టడం జరిగింది. ఇంత పెద్ద కుంభకోణం చేస్తూ మీరు ఈ రకంగా నీతికి నిబ నిజాయితీకి కట్టుబడి పనిచేస్తున్న ఈ తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ నాయకులను విమర్శించడానికి మీరు నోరు అడ్డం వేసుకొని ముందొచ్చి మాట్లాడుతున్నారు. ఈరోజు ఈ దళిత మహిళ ఈ నా నా దగ్గర నాకు ఇట్లా అన్యాయం జరిగింది, నా కార్పొరేషను నాకు మేయర్ చైర్మన్ పదవి ఇస్తానని చెప్పని డబ్బులు తీసుకున్నారు, నాకు డబ్బులన్నా ఇవ్వండి లేకపోతే చైర్మన్ పోస్ట్ అన్నా అనే దానికి సమాధానం చెప్పుకుంటా మాటలు ఆమెను తీసుకొచ్చి తప్పుడు ప్రచారం చేసుకొచ్చి రోడ్లు నిలబెట్టే పరిస్థితి ఏర్పడతా ఉంది. ప్రజలారా ఒకసారి ఆలోచించండి, వీళ్ళు ఎంత మోసపూరితమైన నాయకులు ప్రజలు నాయకత్వం వహిస్తున్నారు, మీరందరూ కూడా ఆలోచించమని చెప్పని కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఈ యొక్క భువనేశ్వర్ అనే మహిళకు న్యాయం జరిగేంత వరకు మేము కూడా అండగా ఉంటామని చెప్పని కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
పోతే మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు స్వాగతం చెప్తూ, నిన్నటి రోజు పుత్తూరు ఎస్సీ వర్గాలకు చెందిన వైసీపీ కౌన్సిలర్ భువనేశ్వరి గారు తిరుపతి ప్రెస్ క్లబ్లో మాట్లాడుతూ మంత్రి రోజా ఏ విధంగా డెబ్బై లక్షలకు చైర్మన్ దీన్ని ఇప్పిస్తామని చెప్పి నలభై లక్షలు డబ్బు తీసుకున్నారని, ఇంతవరకు నన్ను చేయలేదనే ఒక ప్రకటన చేసింది మనం చూసాం. ఈరోజు రాజ్యాంగంలో ఎస్సీలకు కానీ బీసీలకు కానీ మాకు కల్పించిన హక్కు రిజర్వేషన్.
మొదటి నుంచి కూడా ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ముప్పై నాలుగు శాతం స్థానిక సంస్థల రిజర్వేషన్స్ మాకుంటే వాటిని అన్నింటిని కూడా పది శాతం తగ్గించేసి ఇరవై నాలుగు శాతం చేసిన ఘన చరిత్ర, ఘనకీర్తికెక్కిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బీసీలకి ఆ విధంగా తగ్గించి చూసాం. ఈరోజు సాక్షాత్తు ఎస్సీలకు సంబంధించి ఒక దళిత మహిళా కౌన్సిలర్ దగ్గర చైర్మన్ గిరిని ఇప్పిస్తామని చెప్పి ఎంత బహిరంగంగా మూడు పర్యాయాలు నేను నలభై లక్షలు పే చేశాను, నాకు ఇవ్వలేదనే విధంగా ఆమె ప్రకటించడం, దీనిపైన తెలుగుదేశం పార్టీ స్పష్టంగా కూడా చెప్తా ఉంది. రోజా గారు చిన్న సంఘటన జరిగినా కూడా నేరుగా తిరుమలకి వెళ్ళడం, అక్కడి నుంచి నోటికి ఏది వస్తే అది మాట్లాడడం మనం చూసాం. తిరుమలలో రాజకీయ ఉపన్యాసాలు ఇవి ఉండకూడదంటే కూడా వినకుండా స్వామివారి టెంపుల్ ముందు వచ్చి ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారో మనం చూసాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అక్రమంగా వాళ్ళ ముఖ్యమంత్రి అక్రమ కేసులు పెట్టి ఏ విధంగా ఇబ్బంది పెట్టింది మనం చూసాం. ఈరోజు రోజా గారిని అడుగుతా ఉన్నాం, నువ్వు టూరిజం మంత్రిగా ఈ యొక్క ప్రాంతానికి చెందిన నువ్వు ఒక్క టూరిజం ప్రాజెక్ట్ అయినా ఈ తిరుపతికి కానీ ఈ చుట్టుపక్కల నీ నియోజకవర్గంలో కానీ తెచ్చావా? ఈరోజు ఈ విధంగా అక్రమంగా అన్యాయంగా అక్రమార్జనకు పాల్పడుతూ అక్కడున్న ఇసుక భారీ ఎత్తున దోపిడీ జరుగుతూ ఉండి కూడా మొన్న ఒక కానిస్టేబుల్ ఇసుక ట్రాక్టర్ని నిలేస్తే వాళ్ళ అనుచరుడు వెళ్ళి ఆ కానిస్టేబుల్ పైన ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఏ విధంగా మాకు మా వెనుక రోజా ఉంది, మేము అనుకుంటే ఏమైనా చేస్తామనే విధంగా చిందులు తొక్కితే ఈరోజు చూస్తే ఈ విధంగా నియోజకవర్గం మొత్తం కలెక్షన్ చేశారు, నియోజకవర్గం మొత్తం దోపిడీ జరుగుతూ ఉంది అనేది పుంకాల పుంకాలుగా కథనాలు వస్తూ ఉన్నాయి. వాళ్ళ పార్టీకి చెందిన వాళ్ళే పుంకాలు పుంకాలుగా చెప్తా ఉన్నారు. కానీ ఈరోజు ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే శ్రీమతి రోజా గారిని మంత్రి పదవి నుంచి తొలగించాలని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఒక ఎస్సీ మహిళ దగ్గర మాకు రిజర్వేషన్లో వచ్చిన ఏదైతే ఎస్సీలకు వచ్చిన రాజ్యాంగబద్ధంగా వచ్చిన ఏదైతే రిజర్వేషన్ దీంట్లో మున్సిపల్ చైర్మన్ గిరి ఉందో దాన్ని కూడా తూకం వేసి దానికి కూడా బేరం కట్టి మా వాళ్ళ దగ్గర వసూలు చేయడాన్ని తీవ్రంగా కూడా గర్హిస్తూ ఉన్నాం. దీని దీనికి సంబంధించి కూడా ఎస్సీ సంఘాలకు సంబంధించి అందరూ కూడా ఈరోజు దానిపైన మాట్లాడడానికి కూడా ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి వెంటనే ముఖ్యమంత్రి దీనిపైన చర్య తీసుకొని వెంటనే రోజా గారిని బర్తరఫ్ చేయాలి మంత్రి మనల్ నుంచి అని కూడా డిమాండ్ చేస్తాను.
అన్న మాట్లాడతాను.
సంబంధించిన మనుషులు దీనికి సంబంధించి ఆడ కవరేజ్ చేసే దానికి వెళ్ళిన ఏబిఎన్ ఛానల్కి సంబంధించిన రిపోర్టర్ల పైన వాళ్ళపైన దాడి చేయడాన్ని తీవ్రంగా కూడా తెలుగుదేశం పార్టీ ఖండిస్తూ ఉంది. మీడియా అనేది వాస్తవాలను వెలుగులోకి తెస్తూ ఉంటారు. అలాంటి మీడియా పైన నీకేదైనా ఉంటే చెప్పుకో మీడియాకి, అంతేగాని మీడియా పైన దాడులు చే చేయడాన్ని తీవ్రంగా కూడా ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటి ఘన ఘటనలు పునరావృతం కాకుండా ఏదైతే అందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వెంటనే చర్యలు తీసుకోవాలి. ఏ ఒక్కరిపైన ఇలాంటి దాడులు జరిగినప్పుడు ప్రేక్షక పాత్ర వహించడం కరెక్ట్ కాదు. వెంటనే దానిపైన వెంటనే కూడా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే ఎవరైతే నిన్న దాడికి పాల్పడ్డారో వాళ్ళపైన వెంటనే బుక్ చేసి అరెస్ట్ చేసి వాళ్ళని వెంటనే కూడా ఇది చేయాలని కూడా కోరుకుంటాం. అదే నేను చెప్పిన.